Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవ రాకడను గురించి ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువు న్యాయపీఠము మీద మనము ఎత్తబడిన తరువాత లెక్క అప్పచెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఆ లెక్క అప్పచెప్పటానికి సంబంధించి యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చిన ఉపమానాలను జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. గత వీడియోలో మనము తలాంతుల ఉపమానాన్ని చూసాం. తలాంతులను వ్యాపారం చేసి సంపాదించిన వానికి మెప్పు, అధికారము ఇవ్వబడింది. నిరుపయోగం చేసిన వాడికి లేదా ఉపయోగించని వానికి తన వద్దనున్నది కూడా తీసివేయబడింది. అట్లాగే ఇప్పుడు అలాంటి ఉపమానమే, అంటే మత్తయి సువార్త 25వ అధ్యాయము 11వ వచనం నుండి 30 వచనంలో చెప్పబడిన ఉపమానం లాంటి ఉపమానమే మరొక చోట యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్తలో చెప్పడం జరిగింది. కానీ అందుకన్నా స్వల్పమైన భిన్నమైనది. అయితే దీని నుండి మనము ఇంకా అనేకమైన పాఠాలు నేర్చుకోవచ్చు. లూకా సువార్త 19వ అధ్యాయము 11 నుండి 27 వచనాలలో ఉన్నది. కొన్ని వచనాలే చదువుతాను నేను. అందులో 11 నుండి 27లో కొన్ని వచనాలు, 13వ వచనం చదువుతున్నాను నేను. తన దాసులను 10 మందిని పిలిచి, 12, 13 కూడా చదువుతున్నాను. రాజకుమారుడు ఒక రాజ్యము సంపాదించుకొని మరలా రావాలని దూరదేశమునకు ప్రయాణమై తన దాసులను 10 మందిని పిలిచి వారికి 10 మీనాలు ఇచ్చి, నేను వచ్చు వరకు వ్యాపారము చేయుడని వారితో చెప్పెను. 10 మందిని పిలిచాడు. ఒక్కొక్కరికి ఒక మీనా లెక్కనే 10 మందికి 10 మీనాలు ఇచ్చాడు. అందరికీ సమానంగా ఇచ్చాడు. మొన్న సామర్థ్యాన్ని బట్టి భిన్నమైన తలాంతుల్ని ఇచ్చాడు. ఇక్కడ మీనాలను ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సమానంగా ఇచ్చాడు. జ్ఞాపకం ఉంచుకోవాలి. తర్వాత చూడండి, ఒక్కొక్కరికి ఒక మీనా ఇచ్చిన తర్వాత మళ్ళీ దాసుడు వచ్చినప్పుడు 16 నుంచి చదువుతున్నాను. మొదటివాడు ఆయన ఎదుటికి వచ్చి, అయ్యా, నీ మీనా వలన 10 మీనాలు లభించెనని చెప్పగా, అతడు, భళా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి కనుక 10 పట్టణముల మీద అధికారమై ఉందువని చెప్పెను. మెచ్చుకున్నాడు. 10 మీనాలు ఇచ్చిన వ్యక్తికి 10 పట్టణాల మీద అధికారం ఇచ్చాడు.
అట్లాగే 18వ వచనం, అంతటా రెండవ వాడు వచ్చి, అయ్యా నీ మీనా వలన 5 మీనాలు లభించిననగా అతడు, నీవు 5 పట్టణముల మీద ఉందు అని అతనితో చెప్పాను. అంతటా మరి ఒకడు వచ్చి, అయ్యా ఇదిగో నీ మీనా, నువ్వు పెట్టని దానిని ఎత్తుకుని వాడవును, విత్తని దానిని కోయువాడవైన కఠినవు గనక నీకు భయపడి దీనిని రుమాలులో కట్టి ఉంచితని చెప్పాను. 24వ వచనం, 24, 25, 26. వీని యొద్ద నుండి ఆ మీనా తీసివేసి 10 మీనాలు గలవానికి ఇయ్యుడని దగ్గర నిలిచిన వారితో చెప్పెను. వారు, అయ్యా వానికి 10 మీనాలు కలవే అనిరి. అందుకు కలిగిన ప్రతి వానికి ఇవ్వబడును, లేని వాని యొద్ద నుండి వానిని కలిగినది తీసివేయబడునని మీతో చెప్పుతున్నానని చెప్పాను. ఈ ఉపమానాన్ని బట్టి మనం గ్రహించేది ఏమిటంటే, దేవుడు మనందరికీ, మానవులందరికీ కూడా కొన్ని సమానమైనవి ఇచ్చి ఉన్నాడు అనే విషయాన్ని గ్రహించాలి. ప్రాముఖ్యమైనది. కొంతమందికి ఎక్కువ, కొంతమందికి తక్కువ సామర్థ్యాలను బట్టి ఇవ్వటము కాదు. ఇక్కడ అందరికీ సమానంగా ఇచ్చినవి కొన్ని ఉన్నాయి. ఆ సమానముగా ఇచ్చిన వాటి పక్షముగా మనము ఎంతగా బాధ్యత కలిగి వాటిని వ్యాపారం చేసి, వ్యాపారము అంటే దేవుని మహిమ కోసం, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు అని అర్థం. వ్యాపారం అంటే మనం అనుకునే బిజినెస్ కాదు. వాటిని ఉపయోగించటం ప్రయోజనకరంగా, ఉపయోగకరంగా, దేవునికి మహిమకరంగా, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు, దేవుని ప్రజల కోసం, దేవుని సంఘం కోసం ఎట్లా ఉపయోగిస్తున్నాము అనే లెక్క చూచుకునే సమయంలో మెప్పు, ఆ తర్వాత అధికారం కూడా. 10 మీనాలు ఒక మీనాతో 10 సంపాదించిన వాడికి 10 పట్టణాల మీద అధికారం ఇచ్చాడు. 5 సంపాదిస్తే 5 పట్టణాల మీద. ఒకానొక సమయంలో 1000 ఏండ్ల పరిపాలన రాబోతా ఉంది. ఆ సమయంలో ఈ ప్రపంచం యావత్తును కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే పరిపాలించే ఆ రోజున ఈ విధంగా ఎవరైతే ఇచ్చిన తలాంతులను ఉపయోగిస్తారో వారు అధికారము కలిగి ఏలుబడి చేయటం కొరకై కొన్నింటి మీద అధికారాన్ని పొందగలిగే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. ఆ విషయాన్ని మనం ఇంతకు పూర్వం కూడా చూసాము, ఇప్పుడు కూడా ఒకసారి చూస్తాం. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం.
క్షమించండి, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం 6వ వచనంలో చివరి భాగం చదువుతున్నాను. దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. అంటే రాజ్యము పరిపాలించే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది 1000 ఏండ్ల కాలంలో. ఇప్పుడు ఏమిటి ఆ సమానముగా ఇచ్చిన తలాంతులు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవుతాం. చాలా ఉన్నాయి, క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4 నుండి 7 వరకు కొన్నిటిని చూస్తాం. చూడండి, ఎఫెసీ 4:4 నుండి 7. శరీరం ఒక్కటే, అందరికీ శరీరాన్ని ఇచ్చాడు. అందరికీ శరీరం, అందరికీ భౌతికమైన శరీరం ఉంది. అందరూ భిన్నమైన వాళ్లే, వారి వారి యొక్క స్వభావాన్ని బట్టి. ఒకవేళ మనం అనుకోవచ్చు నాకు అంగవైకల్యం ఉంది, నాకు ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉందని, అవన్నీ కూడా దేవుని కోసము ఉపయోగించాలి. కాబట్టి అనారోగ్యము, అంగవైకల్యము ఏది దేవుడు మన శరీరంలో పెట్టి మనకిచ్చాడో ఆ వాటిని బట్టి మనం ప్రత్యేకమైన వాళ్ళం, వాటిని దేవుని కొరకు ఉపయోగించాలి. అట్లాగే చూడండి, ఆత్మయు ఒక్కడే. ఎప్పుడు రక్షింపబడ్డామో మనము అందరికీ ఆత్మనిచ్చాడు. పరిశుద్ధాత్ముడు ఒక్కడే, అందరిలో ఆ ఆత్మే ఉంది. ఆ ఆత్మ ద్వారా మనం అద్భుతాలు చేయొచ్చు. ఆత్మ ద్వారా క్రీస్తు రూపంలోనికి రావచ్చు. ఆ ఆత్మ ద్వారా యేసుక్రీస్తు ప్రభు చేసే కార్యాలు చేయొచ్చు. యేసుక్రీస్తు ప్రభు కార్యాలకు మించిన కార్యాలు చేయొచ్చు. ఆత్మ కూడా ఒక్కడే, అందరికీ ఇచ్చాడు. చూడండి, అందరికీ ఒక్కొక్క తలాంతి ఇచ్చినవి ఇవన్నీ ఒక్కొక్కటే. వారు వృద్ధి చేసుకుంటున్నారు, వారు దేవుని మహిమ కోసం ఉపయోగిస్తూ ఉన్నారు. ఎవరైతే చూడండి, ఆత్మ ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు అయినా ఒక్కటే నిరీక్షణ, అందరికీ ఒకే నిరీక్షణ, యేసు ప్రభు వస్తాడు అనే విషయం. ఒక్కటే నిరీక్షణ యందుండుటకు పిలువబడుతుంది. ప్రభువు ఒక్కడే, అందరికీ యేసుక్రీస్తు ప్రభువే ఒక్కడు. అందరికీ ఉన్న విశ్వాసం కూడా ఒక్కటే. అట్లాగే చూడండి, అందరికీ ఉన్న బాప్తిస్మము కూడా ఒక్కటే. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయనే అందరికీ పైగా ఉన్నవాడు, అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. అయితే మనలో ప్రతివానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణం చొప్పున కృప కూడా ఒక్కటే. అంతేకాదు సుమా, మన జ్ఞాపకం వాక్యము ఒక్కటే, దేవుని వాక్యం కూడా ఒకటే, దేవుని కృప ఒక్కటే. యేసుక్రీస్తు ప్రభువారు మనకు అందుబాటులో ఉంచిన రక్తము ఒక్కటే. ఈ విధంగా అనేకమైన సమానమైన తలాంతులు ఇచ్చాడు దేవుడు, సమానమైన బహుమానాలు ఇచ్చాడు, అందరికీ సమానంగా ఉన్నాయి. వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి? ఇవన్నీ మనకు శక్తినిచ్చేవి. ఆ శక్తిని ఎంత పొందుకున్నాము, ఎంతగా ఉపయోగించుకున్నాము. కాబట్టి ఇది ఈ విషయాన్ని ఆ పరలోకం, ఆ మధ్య ఆకాశంలోనికి వెళ్ళిన తర్వాత మనం లెక్క అప్పచెప్పవలసిన వాళ్ళమై ఉన్నాం. నీకు కూడా ఆత్మ ఇచ్చాను కదా, అందరికీ ఇచ్చాను సమానమైన ఆత్మ. ఏం చేశావు? ఎంతగా జీవించావు? నీకు ఇచ్చిన అవయవాలు ఉన్నాయి, బలహీనమైనవే. ఇంకొక రకంగా బలహీనంగా ఉన్నవాడివే, పిల్లవాడి కన్నా సరే వాళ్ళు శక్తి గలవాళ్ళు, నువ్వు తక్కువ. అయితే అందరికీ ఒకే శరీరం ఇచ్చాను, నీకు ఇచ్చిన వాటిని ఎట్లా ఉపయోగించావు? కాబట్టి ప్రతిదీ కూడా లెక్క అప్పచెప్పవలసి ఉంటుంది. మెప్పు, బహుమానము, ఆధిక్యత ఉంటుంది. కానీ వాడికి తన వద్దనున్నది తీసివేయబడటంతో పాటు దేవుని వద్ద నుండి దేవుడు ఆ వారిని సోమరి అయిన చెడ్డదాసుడా అనే అనుభవంలోనికి వెళ్ళటం జరుగుతుంది. చూడండి, మరొక విషయాన్ని మనకిచ్చిన మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకొస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1:13. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒక్క నిమిషము, 12:13, 12:13. ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందితిమి. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. మనం అందరము ఒక్క శరీరంలోనే భాగాలము. అంటే యేసుక్రీస్తు ప్రభు శరీరములో భాగాలము, అనగా సంఘములో భాగాలము. మరి సంఘములో భాగాలుగా మన లెక్కను అప్పచెప్పాల్సి ఉంటుంది. అందరూ సమానమే, అందరినీ భాగాలుగా చేసుకున్నాడు. కాబట్టి మనమందరం కూడా ఒక్క శరీరంలోనే భాగాలుగా ఉంచాడు దేవుడు. అట్లాగే చూడండి, ఇంకొక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించినట్లయితే మార్కు సువార్త 16 అధ్యాయము 16, 15 15, 16 వచనాలు. మార్కు సువార్త 16, 15, 16.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. సువార్త కూడా ఒక్కటే. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తమై మృతి చెందెను, సమాధి చేయబడెను, తిరిగి లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను అని చెప్పబడిన ఆ వాక్యము అందరికీ ఒకటే. ఆ వాక్యము ద్వారానే మనం పట్టుబడ్డాము, ఆ వాక్యము ద్వారానే విశ్వాసం ఉంచాము, ఆ వాక్యాన్నే మనకిచ్చాడు ప్రభువు, ఆ వార్తనే ప్రకటించమన్నాడు. కాబట్టి ఈ విషయంలో మనం లెక్క చెప్పాల్సిన వాళ్ళమే. అంతేకాదు సుమా, బైబిల్ గ్రంథంలో ఉన్న ఆజ్ఞలన్నీ కూడా అందరికీ ఒకటే. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆజ్ఞ ఇవ్వాల, అందరికీ సమానమే. కాబట్టి రక్షణలోనికి వచ్చిన మనము ప్రతి ఒక్కరికి సమానమైనవి ఇచ్చాడు. ఈ సమానమైన వాటిని ఎంతగా ఉపయోగించామో అందరికీ సమానమే, ఈక్వల్. కానీ వాటిని వ్యాపారము చేసి దేవుని మహిమ కొరకు ఎంతగా ఉపయోగిస్తే అంతగా మెప్పు, అంతగా ఘనత, అంతగా ఆధిక్యత, అంతగా అధికారము, అంతగా అక్కడ బహుమానాలు, అంతగా అక్కడ కిరీటాలు కూడా పొందగలిగే వాళ్ళంగా ఉండే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తలాంతులు సమానమైన తలాంతులు కూడా అందరికి ఇచ్చాడు. సామర్థ్యాన్ని బట్టి తలాంతులు అవి, వాటితో పాటు అందరికీ సమాన సామర్థ్యంతో పని లేకుండా అందరికీ సమానమైన తలాంతులు ఇచ్చాడు. కాబట్టి వాటిని మనము ఎంతగా ఉపయోగించి దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మనము ఆ తలాంతులను ఉపయోగించి దేవుని మెప్పు పొందాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆ విధమైన మెప్పు పొందినట్లుగా దేవుడు సహాయం చేయను గాక. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామములో స్తోత్రాలు, వందనాలు. ఇచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి స్తుతిస్తా ఉన్నాము. మాకు ఇచ్చిన తలాంతులను మీ నామ మహిమార్థమై ఉపయోగించి మీ వద్ద నుండి బహుమానాలు పొందే ఆధిక్యతలోనికి మమ్మల్ని నడిపించమని ఈ లోకంలో ఉన్నాం ప్రభువ. మా అవసరతలన్నీ మీ హస్తము చాపి దీవించి ఆశీర్వదించమని, ఆపదలను అవసరతలన్నింటి నుండి మాకు సహాయం దయచేయమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.